హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు బాగా కడిగి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆకుకూరలు వేసేటప్పుడు ఎప్పుడైనా పాలకూర కానీ, గోంగూర కానీ, బచ్చల కూర కానీ కొద్దిగా శనగపప్పు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. బచ్చలాకు బాగా కడిగి తరిగి పెట్టుకోవాలి. పావుగంట సేపు నానబెట్టిన శనగపప్పు, కందిపప్పు, కడిగి పెట్టుకున్న బచ్చలాకు. ఆకుకూరలోకి ఎప్పుడైనా పచ్చిమిర్చి బాగుంటుంది. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక తొమ్మిది పది వెల్లుల్లి, కొద్దిగా కడిగిన చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, ఒక రెండు గ్లాసుల నీళ్ళు పోసుకుని, శనగపప్పు కూడా వేసాం కాబట్టి కందిపప్పు కంటే ఒక విజిల్ ఎక్కువగానే వచ్చేటట్టుగా చూసుకోవాలి. నీళ్ళు వంపి ఒక పక్కన పెట్టుకొని పప్పు పప్పు గుత్తితో రుద్దుకోవాలి.